అది రామపురం అని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం చివర్లో రోడ్డు పక్కన ఏళ్లుగా నిలబడిన ఒక పెద్ద వేప చెట్టు. ఆ చెట్టు కింద రోజూ ఒక యువకుడు కూర్చుంటాడు. అతని పేరు రఘు.
రోజూ లేవడం, ఏం చెయ్యాలో తెలియక కూర్చోవడం, అతని ఎందుకిలా అయ్యాను అని తనలో తాను కుమిలిపోతూ ఇంక నా జీవితం ఇంతేనా అనుకుంటాడు.
రఘు కూడా కలలు కన్నాడు. పెద్ద చదువు, మంచి ఉద్యోగం, తల్లిదండ్రులను ఆనందంగా చూసుకోవాలి అని. కాని ఏదీ జరగలేదు.
గ్రామస్తులు కూడా రఘుని పనికిరాడురా వీడు, ఏమీ చెయ్యలేడు, ఇలాంటి వాళ్ళుంటే గ్రామానికి కూడా పనికిరారు అని అనేవాళ్లు. ఆ మాటలు రఘు గుండెల్లో గాయాల్లా దిగిపోయాయి.
ఒక పక్క తను చదువు, మరోపక్క గ్రామంలో సూటిపోటి మాటలు, మరోపక్క స్నేహితులు దూరమవ్వడం రఘుని బాధించాయి.
తన జేబులో పైసా కూడా లేదు.
రఘుకి తన జీవితం ఎటుపోతోందో అర్థమవట్లేదు. తనలో తాను ఎంతగానో కుమిలిపోయాడు.
తను కలగన్న జీవితం కలలాగే మిగిలిపోయింది అని అనుకుంటాడు.
జీవితం అంధకారంలోకి వెళ్ళిపోయింది అని బాధపడతాడు.
ఒకరోజు ఆ గ్రామంలో కుండపోత వర్షం కురుస్తుంది. అందరూ ఆ వేపచెట్టు కిందకి వస్తారు.
అటువైపు నుండి ఒక పెద్దాయన కూడా ఆ చెట్టు కిందకి వస్తాడు.
కొంత సమయానికి వర్షం తగ్గిపోతుంది. అందరూ వారి వారి ఇళ్లకి వెళ్ళిపోతారు. అయితే రఘు మాత్రం ఆ చెట్టు కిందే కూర్చుంటాడు.
అప్పుడు ఆ పెద్దాయన రఘుతో, బాబూ, అందరూ వర్షం తగ్గిపోగానే వెళ్ళిపోయారు. నువ్వు మాత్రం చాలాసేపట్నుండి ఇక్కడే ఉన్నావు అని అంటాడు.
ఆ పెద్దాయన అలా అడిగేసరికి రఘు తన దుఃఖాన్ని ఆపుకోలేకపోతాడు. తను అనుభవిస్తున్న జీవితం గురించి చెప్తాడు.
అప్పుడా పెద్దాయన, ఈ చెట్టుని చూశావా నాయనా? ఇది కూడా ఒకప్పుడు చిన్న మొక్కే. వర్షం పడితే తడిసింది, ఎండకు ఎండింది. ఎంతోమంది మొక్కగా ఉన్నప్పుడు తొక్కుతారు, కాని ఎదగడం ఆపలేదు. జీవితం కూడా అంతే నాయనా. నీకు కష్టం వచ్చిందంటే ఆగిపోవడానికి కాదు, నిన్ను బలంగా మార్చడానికి. ఈ చెట్టు ఈరోజు నీడ ఇస్తుందంటే ఎందుకో తెలుసా? కష్టాన్ని తట్టుకుంది కాబట్టి.
కష్టం వచ్చిందని నువ్వు ఆగిపోయావు కాబట్టి నీ జీవితం ఆగిపోయింది. నువ్వు ఆ కష్టానికి భయపడకుండా ఎదురెళ్ళు. నీ జీవితం నువ్వు కలలు కన్నట్టుగానే మలుచుకుంటుంది.
అని ఆ పెద్దాయన అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
పెద్దాయన చెప్పిన మాటలు రఘుకి బాగా తలకెక్కుతాయి. తను రోజూ కూర్చుంటున్న చెట్టు ఎన్ని తట్టుకొని ఇంత పెద్దదయింది అని అనుకుంటాడు.
ఇప్పటినుండి తన జీవితాన్ని సరిదిద్దుకోవాలి అని అనుకుంటాడు. పొలంలో పనులు చేసుకుంటూనే చదవడం మొదలుపెడతాడు.
అలా రోజులు, సంవత్సరాలు అవుతాయి. రఘు పరీక్షలు బాగా రాస్తాడు. ఈసారి పాసవుతాడు.
రఘుకి మంచి ఉద్యోగం వస్తుంది. తన తల్లిదండ్రుల్ని బాగా చూసుకుంటాడు.
రఘు కూడా ఒకప్పుడు జీవితం మీద ఆశ కోల్పోయినవాడే. అయితే ఆ పెద్దాయన జీవితం గురించి వివరించడం, తనలో ఉన్న ఆత్మవిశ్వాసం ఈరోజు రఘుని ఉన్నత స్థితిలో నిలబెట్టింది.
జీవితంలో అవమానాలు, కష్టాలు మనల్ని తొక్కేయడానికి రావు. మనలో ఎంత పట్టుదల ఉందో పరీక్షించడానికి వస్తాయి. వాటిని తట్టుకుని నిలబడడమే అసలైన విజయం.